అమెరికా పోయింది పిల్ల. ఏదైనా దొరికితే అరిపియొద్దు. రెండో
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసం అనేసి. మా పెద్దన్నయ్య అయితే వచ్చారనమాట ఈరోజు. అసలు మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఎవరు, ఎంతమంది బ్రదర్స్ నాకు అసలు డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అన్నయ్యని వీడియోస్లో ఎందుకు చూపించను అని అడుగుతున్నారు. మీరు మీ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు, మీ చిన్నొదిన్ని చూపించరేంటి ఎప్పుడు అని అడుగుతున్నారు. అసలు ప్రతి ఒక్కరిని మన వీడియోస్లో చూపించాను, బట్ అందరినీ ఒకసారి చూపించలేదు కాబట్టి మీకు ఇన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అసలు మా పెద్దన్నయ్యని మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు నేను చూపించలేదని చాలా మంది కామెంట్లో అన్నారు, ఏంటి మీ వదినే చూపిస్తున్నారు, మీ అన్నయ్యని చూపించట్లేదేంటి అనేసి. సో అందుకోసం అనేసి ఈరోజు డీటెయిల్గా వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీ అందరికి ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలండి. ముందుగా మీ పిల్లలకి కరెక్ట్గా వ్యాక్సిన్ వేయిస్తున్నారా, ఇంజక్షన్స్ అన్నవి వేయిస్తున్నారా ఏంటి ఇలా అడుగుతున్నాను అనుకోకండి. సంయుక్తకి ఈరోజు 10 years vaccine are injection అనుకోండి వేయించడానికైతే మా వారు వెళ్ళారనమాట. అంతలోకే అన్నయ్య అయితే వచ్చారు. ప్రతిసారి కూడా మీకు పుట్టిన దగ్గర నుంచి ఇన్ని డేస్కి ఇన్ని డేస్ కానీ వాళ్ళకి ఇంజక్షన్స్ వ్యాక్సిన్స్ అనేసి సో ఇస్తూ ఉంటారు. వాటిని కంపల్సరిగా మీ పిల్లలకైతే అందజేయండి. ఒకటి పుట్టిన దగ్గర నుంచి మనకి 11 రోజులు 21 రోజులు అనేసి, నెల అనేసి, 2 నెలలకి 3 నెలలకి అలా మంత్లీ మంత్లీ అనేసి, తర్వాత 5 ఇయర్స్కి 3 ఇయర్స్కి 10 ఇయర్స్కి అనేసి పిల్లలకి ఇంజక్షన్స్ ఉంటాయండి. అది మనకి అంగన్వాడీలో ఒక బుక్ ఇస్తారు. మీరు ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్లో వివరంగా బ్యాక్ సైడ్ అయితే ఉంటాయి. అంటే నా అప్పుడు అలా ఉన్నాయని చెప్తున్నాను. సో అవి చూసి నేను పిల్లలు ఇద్దరికి అట్లే వేయించేదాన్ని. సో కంపల్సరిగా వాటిని అయితే మిస్ చేసుకోకండి. పిల్లలకి మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ మనకు తెలియవు. ఇలాంటివి మాత్రం వేయించడం ద్వారా వాటికి రాకుండా చేయటానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను వంట చేసుకుంటూ మా వారు కూడా ఇక వచ్చేసారు సంయుక్తకి వ్యాక్సిన్ వేయించి. ఇక మాట్లాడుకుంటూ చక్కగా కూర్చున్నాము. అప్పుడు చింత చిగురు వేసేటప్పుడు మా అన్నయ్యని అడిగాను, అన్నయ్య చింత చిగురు ఎంత రేటు అక్కడ అనేసి. మా అన్నయ్య చెప్పాడు 100 గ్రాములు కావాలా 200, అదే నీకు కేజీ కావాలా 1000 రూపాయల నుంచి 1200 అనేసి. అదేంటి పెద్దన్న, మొన్న మా సబ్స్క్రైబర్స్ని అడిగినప్పుడు కూడా అదే చెప్పారు, 700 నుంచి స్టార్టింగ్ అక్క, ప్రతి చోట ఒక్కొక్క రేట్ లెక్క 1000 1200 వరకు ఉంది అనేసి. నేనే షాక్ అయ్యాను. అప్పుడు నవ్వుకుంటే మా వారితో అంటున్నా, బావా మనం 4 చింత చెట్లు వేసుకొని చింత చిగురు కోసుకొని సిటీకి వెళ్ళి అమ్ముకున్నా బతికేయొచ్చేమో అనేసి అలా ఫన్నీగా అయితే మాట్లాడుకుంటున్నాను.
ఈ చింత చిగురు స్టార్ట్ అయ్యాక నేనైతే 4-5 సార్లు కొంచెం కొంచెమైనా యాడ్ చేసుకుంటూ చక్కగా కర్రీస్ వండేసుకుంటున్నాను. అసలు ఆ కాస్ట్ తెలిసాక మీరు నమ్మరండి, కొద్ది కూర మిగిలిన ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటున్నాను. మీరు అనొచ్చు హెల్దీ కాదు అలా తినకండి అనేసి, కానీ వాల్యూ తెలిసిన తర్వాత అది కూడా ఎన్ని పోషకాలు ఉండేదాన్ని పారేయటం ఇష్టం లేక అట్లా తింటున్నాను, తప్పుగా అయితే అనకండి మళ్ళీ. సో ఇక్కడ అయితే కర్రీ రెడీ అయిపోయింది. మా అన్నయ్యకి అయితే చాలా బాగా నచ్చింది అనమాట కర్రీ. I'm so happy అండి నిజంగా, ఎందుకంటే వాళ్ళు తినేటప్పుడే ఆ ఫీలింగ్ అన్నది తెలుస్తుంది. నేను అనుకుంటాను కర్రీని ఒక్కసారి వేసినప్పుడు వాళ్ళ కర్రీ కొంచెం నువ్వు కర్రీ వేసావనుకో, ఆ కర్రీని వాళ్ళు తినేసి నెక్స్ట్ టైం నేను మళ్ళీ కర్రీ అడిగితే కనుక కర్రీ టేస్ట్ ఉందనేసి, లేదు ఆ కర్రీ బదులు పెరిగేసే అంటే కనుక టేస్ట్ లేదండి. మా అన్నయ్య అయితే సెకండ్ టైం ఇంకో కొంచెం కర్రీ వేయరా అనేసి అన్నాడు. అట్టని నేనేం కొద్దిగా కర్రీ వేయలేదులేండి. సో అట్లా ఇది చేసేసరికి నాకైతే దిల్ ఖుష్ అన్నమాట. ఇక అప్పుడు మా చిన్నన్నయ్య నా పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు నేను చికెన్ కర్రీ చేసి పెట్టాను. అత్తయ్య మామయ్య మా వారు అందరూ ఫంక్షన్కి వెళ్ళారనమాట. నా స్వయంగా ఏదో ప్రయోగాలన్నీ చేసి చికెన్ కర్రీ చేసి పెట్టాను. మా అన్నయ్య తిని వెళ్ళేటప్పుడు ఎమోషనల్ గా మా వదినతో అన్నారంట, అది ఎంత చిన్న పిల్లే, అది కూర వండి పెట్టింది, నా చెల్లి నాకు కూర వండి పెట్టిందని. అసలు మా వదిన ఇప్పటికీ అవి గుర్తు చేస్తున్నప్పుడు అవి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ వీళ్ళిద్దరు మొబైల్లో ఏం కష్టపడుతున్నారా అనుకుంటున్నారా, అవి మైకులు చెక్ చేస్తున్నారండి ఇద్దరు కూడా. ఇక మా వారైతే గనక డ్రింక్స్ అవి వస్తాయి, ఎండలు బాగా వస్తున్నాయి, సాయంత్రానికి గాలి దుమ్ము వర్షం లెక్క వస్తుంది, లేకపోతే గాలే ఎక్కువ వస్తుంది, వర్షం రావట్లేదు. కానీ మధ్యాహ్నం టైంలో అయితే చెమటలు కారిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసి అఖిల్ ఏమో గేమ్స్ ఆడుకుంటున్నాడు అనమాట. ఇక మా వారేమో అయిపోయిన డ్రింక్స్ ఉంటాయి కదా అవన్నీ వేసేసి లోపలికి అయితే వచ్చేసారండి. ఇక అన్నయ్యకి అయితే ముందు భోజనం పెట్టేసి మా వారికి కూడా భోజనం అయితే పెట్టేశాను అనమాట. ఇది కూడా గుర్తుంచుకొని, నేను కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాను, తెలిసిన విషయం కాబట్టి రన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా చెప్పాలని చెప్తున్నాను. సో కర్రీని అన్నాన్ని మీరు స్టవ్ మీద ఉంచి కాకుండా స్టవ్ మీద నుంచి దించి కంచంలో పెట్టుకోవాలంట, స్టవ్ మీద ఉంచి పెట్టకూడదంట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి కర్రీ, ఇది మీరు నేర్పించింది నాకు. ఫస్ట్ ప్లేట్లో కర్రీ వేసిన తర్వాత రైస్ పెట్టాలంట, రైస్ వేసిన తర్వాత కర్రీ వేయకూడదంట. సో కొన్ని నేను నిజంగా యూట్యూబ్ నుంచి నేర్చుకుంటూ ఉంటాను, కొన్ని అలా రిజిస్టర్ అయిపోతాయి కానీ కొన్ని మాత్రం మర్చిపోతూ ఉంటాను. కానీ నేను నేర్చుకోవటానికే ప్రయత్నిస్తూ ఉంటాను. అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదండి, పెద్దవాళ్ళు చెప్పినా చిన్నవాళ్ళు చెప్పినా తెలిసిన విషయాన్ని కరెక్టా రాంగా అని తెలుసుకొని వాడటంలో తప్పులేదు. శనివారాలు మంగళవారాలు తోటకూర తినకూడదు అంటారు, అది ఎందుకో నాకు తెలియదు, ఆ విషయాన్ని కూడా మేము పాటిస్తాము. ఇక ఇక్కడ వచ్చేసి ఒక 2 మామిడికాయలే ఉన్నాయి అన్నమాట. ఆ 2 మామిడికాయలని ఇక నేనైతే చిక్కు తీసి కట్ చేస్తున్నానండి ముక్కలు ముక్కలుగా అయితే. ఇక అన్నయ్య కానీ మా వారికి ఇద్దరికి కూడా భోజనం ఇచ్చేసాను కదా, వాళ్ళైతే తింటున్నారు అనమాట.
ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, మా అన్నయ్యని అసలు నేను నార్మల్గా వీడియోస్ ఎందుకు తీయను అన్నది మీకు క్లారిటీ వస్తుంది అనమాట. అన్నయ్య అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారండి వీడియోస్ తీసేటప్పుడు. పరాయి వ్యక్తి మనల్ని చూస్తుంటే మనకి ఏంటి వీళ్ళు ఇలా చూస్తున్నారని ఎలా ఫీల్ అవుతారో అట్లా అన్నయ్యకి కొంచెం షై ఫీల్ ఉంటుంది. ఎప్పుడూ చెప్పలేదు నన్ను వీడియోస్లో చూపించొద్దు, నన్ను తీయొద్దని. ఇప్పటికి మా వదినలు కానీ అన్నయ్యలు కానీ ఏనాడు చెప్పలేదండి. కానీ నేనే వాళ్ళ కంఫర్ట్ని ఆలోచించుకొని తెలుస్తుండిద్ది మనకి అనేసి నేను తక్కువ తీస్తూ ఉంటాను అనమాట. మా అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే విజయవాడ మేము మొన్న అమ్మ నేను ఊరికి వెళ్ళాం కదా, ఒక ప్లేస్కి వెళ్ళాలి అనేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్య నేను అమ్మ ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట ఊరు. వెళ్ళేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ట్రైన్ ఎక్కటానికి పోయినప్పుడు స్టేషన్లో కలిస్తే వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే మా అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చక్కగా ఆ అక్క వాళ్ళ సబ్స్క్రైబర్స్ వచ్చి మాట్లాడిచ్చారు రైల్వే స్టేషన్లో అనేసి అమ్ము సాయంత్రం కాల్ చేసినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా మా అన్నయ్య చెప్పారనమాట. వాళ్ళకి ఉంటదండి, ఇప్పుడు వాళ్ళ సైడ్ అనే కాదు మా హస్బెండ్ సైడ్ కూడా అంతే అనమాట. ప్రతి ఒక్కళ్ళు సపోర్టు, ఎవ్వరో కానీ ఇప్పుడు ఈ సైడ్ అయినా ఆ సైడ్ అయినా నన్ను కించపరిచినట్టు మాట్లాడేది లేకపోతే ఏదైనా ఇది చేసేది, కానీ అందరూ రెస్పెక్ట్ ఇస్తారు, అందరూ అభిమానిస్తారు. చక్కగా తీసుకోవద్దు నాకు వీడియోస్ అని అక్క అనేసి what ever ఏదైనా సరే చక్కగా రిలేషన్ బట్టి చక్కగా చెప్తూ ఉంటారండి. నాకు హ్యాపీనెస్ ఇచ్చేది అదే. ఏదో ఇప్పుడు మనం ఫీల్ అయ్యే అంత సోషల్ మీడియా ఏం లేదు, మనం చూపించే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఎవరిని కూడా వాళ్ళకి ఇదిగా ఉండేటట్టు చూపించను, నేనెంత ఇదిగా మంచి కనపడాలనుకుంటున్నా వాళ్ళని అలాగే చూపిస్తాను కాబట్టి. కానీ కొంతమందికి అన్కంఫర్ట్ ఫీలింగ్ ఉన్నప్పుడు మాత్రం ఇగ్నోర్ చేసేయాలి. కొంతమంది ఫోటోలు దిగటం కూడా పాపం ఇష్టం ఉండదు, అలాంటిది మనం కొంచెం అర్థం చేసుకుంటేనే కరెక్ట్ అని అనిపించిద్ది. అట్లా మా అన్నయ్యని నేను అందుకనే ఎక్కువ వీడియోస్లో చూపించను. సో అంతే తప్ప ఏం లేదు. నాకు ఇద్దరు అన్నయ్యలండి. మా పెద్దన్నయ్య ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ అన్నయ్య అనమాట. అమ్ము వాళ్ళ నాన్న అమెరికా వెళ్ళింది కదా అమ్ము, మీకు వీడియోస్లో కూడా చెప్పాను అమ్ముని తీసుకొని వస్తున్నాను ఫ్యూచర్లో తను అమెరికా వెళ్తుంది అనేసి. సో ఆ అమ్ము వాళ్ళ నాన్న మా పెద్దన్నయ్య అన్నమాట. చిన్నన్నయ్య వచ్చేసి లేరండి. చిన్నన్నయ్య వాళ్ళ వైఫ్ని వదిన కూడా మేము మీకు చూపించాను. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగే రోజే, అదే పెద్దన్నయ్య వాళ్ళ ఊరిలో ప్రతిష్ట జరిగే రోజు చిన్నొదిన్ను కూడా నేను మీకైతే చూపించాను అనమాట ఆ వీడియోస్లో. అండ్ చింటూ ఉన్నాడు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది, సంక్రాంతికి ఇంటికి వచ్చాడు, వాడితో వీడియోస్ చేస్తుంటాను, మీకు ఐడియా ఉండే ఉంటుంది. తను చింటూ వచ్చేసి మా చిన్నన్నయ్య వాళ్ళ బాబు అనమాట. తను వచ్చేసి ఇప్పుడైతే ప్రజెంట్ ఇంజనీరింగ్ చేస్తున్నాడండి. సో అలా ఇది మా అమ్మ నాన్న వైపు మా ఫ్యామిలీ అన్నమాట. అండ్ మీకు మా హస్బెండ్ వైఫ్ ఫ్యామిలీ తెలుసు, మా మరిది ఖమ్మం, సో మీకు అన్నీ తెలుసు కదా. ఇక అదనమాట. మీరు అడిగిన వాటికి I hope మీకైతే డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏదో ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు ఖచ్చితంగా మా ఇద్దరు వదిలిన ఒకేసారి చూపించడానికి ట్రై చేస్తాను.
ఇక్కడ వచ్చేసి అన్నయ్య కోసం అయితే నేను స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, సన్నటి సేమియాతో. ఎప్పుడు బెల్లం వేసేదాన్ని, ఈ రోజు మాత్రం పంచదార వేసానంటే ఒకవేళ ఏమైనా ఏమంటారు టేస్ట్ చేంజ్ వచ్చినా లేకపోతే ఇరిగినా ప్రాబ్లం అవుతుంది అనేసి నేను ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేశాను. మొత్తం మిల్క్ ఉంటే అవన్నీ వేసేసి చక్కగా చేశానండి. నేనైతే స్వీట్ తక్కువ వేస్తాను, అది మాత్రం వాస్తవం. ఎంత పెంచాలని చూసినా చెయ్యి స్వీట్లు తినేదాన్నైనా అంత ఎక్కువ ఎక్కువ అయితే వేయలేను అనమాట. ఇక అన్నయ్య అయితే ఫ్యాన్ దగ్గర పెట్టారు వేడిగా ఉందని. ఇక అఖిలేమో ఈ సినిమాలు ఏంటో ఈ కథ ఏంటో నాకైతే టార్చర్ పెట్టేస్తున్నాడండి బాబు. ఈ సెలవులు వచ్చిన కాడ నుంచి ఆ డబ్బుడు మూవీస్, అదేనండి డబ్బింగ్ మూవీస్ చూపించి చూపించి విరక్తి కలిగిస్తున్నాడు. సంయుక్తకి హ్యాండ్ అంతా పెయిన్ వస్తుందంట, బాగా గుంజేస్తుంది మమ్మీ హ్యాండ్ అంతా అనేసి ఇదేమో ఏమంటారు కూలింగ్ అయితే పెట్టుకుంటూ ఉందన్నమాట. తర్వాత ఇంట్లో ఉండొచ్చు కదండి పెయిన్ వచ్చేది, షటిల్ ఆడటానికైనా పోయి సాయంత్రానికి వచ్చి కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు అని ఆడవటం తగులుకుందనమాట. ఇక నాకేమో ఒక పక్క ఈ ఎండకి మార్నింగ్ తలస్నానం చేసేసరికి నాకు లెఫ్ట్ కన్ను మొత్తం నొప్పి వచ్చుకుంటా తలనొప్పి వచ్చింది. అసలుకి ఈ మధ్య ఏంటో తలనొప్పి వస్తే చాలు ఎండకి నాకు లెఫ్ట్ కన్ను అయితే గుంజేసినట్టే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ అన్నయ్య అనేసి చిన్న అఖిల్ బయలుదేరారండి. అఖిలేమో ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. మొన్న స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళాం కదా, ఆ రోజు బట్టలు తెచ్చుకోలేదన్నమాట. సో మా హస్బెండ్ ఏమో నువ్వు వెళ్ళు 2 days ఉండు, తర్వాత నేను వచ్చి నిన్ను ఆ బట్టలు తీసుకొని వస్తానని అయితే చెప్పారు. ఇక అన్నయ్య ఉన్నప్పుడు అబ్బా సోడా కలిపి ఉంటే పోయేదండి. అన్నయ్య డ్రింక్ తాగమంటే వద్దన్నారు, నేను ఈ సోడా కలిపినా పోయేదే అనిపించింది. ఇక నేను తర్వాత అయితే సోడా కలుపుకొని తాగుతున్నాను. లెమను కొంచెం సాల్ట్ వేసుకొని ఈ 10 రూపీస్ సోడాని మొత్తం కలుపుకుంటే దీనికి ఫుల్ వచ్చింది అనమాట. చక్కగా తాగేస్తున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ ఇదంతా బాగా అనిపిస్తుందా చెప్పండి? నెక్స్ట్ టైం ఇలా ట్రై చేస్తాము. ఇదైతే నాకు కొంచెం బెటర్ గానే అనిపించింది, కానీ మసర మసరగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ అన్నది కామెంట్ చేసేయండి. అండ్ ఈ డ్రింక్ అయితే చాలా బాగుంది అనమాట. కన్ను నొప్పి వస్తుందని అన్నాను కదా, దానికే పెట్టుకుంటున్నానండి. అసలు కన్ను అయితే గుంజేస్తుంది. నాకు అనిపిస్తుంది అమ్మో వంగుంటే కన్ను ఊడి కింద పడిపోద్దా ఏమో అనేసి. కొన్నిసార్లు ఆ కన్ను పెయిన్ ఎక్కువైనప్పుడు వామిటింగ్ అయిన తర్వాత కొద్దిగా తగ్గిద్ది అనమాట. ఇక అన్నయ్య పిల్లల కోసం నా కోసం తీసుకొచ్చిన కాయలండి ఇవి అయితే గ్రేప్స్ అన్నమాట. ఒక హాఫ్ కిలో తీసుకొని వచ్చాడు అన్నయ్య వచ్చేసి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి అండ్ బాగుంటాయి కూడా అన్నమాట, గుండ్రంగా ఉంటాయి కదా భలేగా. ఇక ఇక్కడ వచ్చేసి ఏమంటారు యాపిల్స్ అయితే తీసుకొని వచ్చాడండి అన్నయ్య. ఈ యాపిల్స్ ఏమో కొన్ని అత్తయ్య వాళ్ళకి కొన్ని మాకు అని అయితే చెప్పాడు అనమాట. సో ఇక్కడ అక్కడ ఆగలేదు అన్నయ్య, డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చాడు. వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళి వెళ్తానని అయితే చెప్పాడు అనమాట. మామయ్య గారు ఇక్కడే ఉన్నారు కానీ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి వెళ్తానని అయితే చెప్పాడు. ఇక నాకు అప్పుడు ఇచ్చి పంపించినా పోయేదే, నేనేమో మర్చిపోయాను. సర్లే మామయ్య గారికి ఇచ్చి పంపించవచ్చులే అనేసి ఇక ఇక్కడైతే నేను ఒక కవర్లో అయితే వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది నేను ఎందుకని ఉంచుకున్నానంటే రేపు ఒక మిక్స్డ్ the కలపాలి అనేసి. ఇక తలనొప్పి మొత్తం వర్క్ అయ్యేసరికి అదిగో లైట్ వేస్తే చాలు నొప్పి ఎక్కువైపోతుంది అనమాట నాకు. టైం ఏమో 7:30 అయింది. మా వారేమో ఏంటే పక్కేసుకున్నావు అప్పుడే పడుకుంటావా అనేసి అంటున్నారు. ఆయనకి ఈరోజు విరాట్ కోహ్లీ గారి మ్యాచ్ ఉంది. ఆయన ఇక 11-12 వరకు అస్సలు ఆయన కదిలిచ్చే పని లేదు. నేను అంటున్నాను వర్షం వచ్చేటట్టు ఉంది, సంయుక్తకి మెడిసిన్ తీసుకొని రండి అని. నేను ఇక్కడ రన్నింగ్ రేస్లో ఉరికినట్టు ఉరుకుతున్నాను కదా, ఎందుకు అంటే ఆ గాలికి ఆ సీసాలు మొత్తం పడిపోయాయండి, పగిలిపోయాయి ఏంటో పెద్ద సౌండ్ వచ్చిందనమాట. అదే డ్రింక్ సీసాలు ఉంటాయి కదా 15 రూపీస్ అవి. ఇక సంయుక్తని హాస్పిటల్లో చూయించుకొని తీసుకొని వచ్చారు. ఫీవర్ అయితే వచ్చింది కానీ ఇక ఇంజెక్షన్స్ అలా కాకుండా పారాసిటమాల్ అయితే తీసుకొని వచ్చారు. ఇక తన కోసం ఇడ్లీలు అనేసి మా కోసం అయితే బజ్జీలు తీసుకొచ్చారు. నాకు ఆ బజ్జీలు తిన్నా భయమే వేసింది ఎక్కడ వాంతి అయ్యిద్దో అనేసి. అందుకోసం అనేసి ఇక నేను ఒకటి తిని మిగిలిన ఆయనకి ఇచ్చేసి నేను పడుకుండి పోయానండి. సంయుక్తకి నైట్ ఫీవర్ ఎక్కువ వచ్చేసింది. అసలు నేను ఆ టైంలో లేపినా ఆ కన్ను పెయిన్తో అసలు మేల్కు కూడా రాలేదు. పాపం మా వారే కేర్ తీసుకొని తనకి టాబ్లెట్ అయితే వేశారనమాట. ఇక తర్వాత కొద్దిసేపటికి అట్టట్టట్టట్ట తనకైతే ఫీవర్ తగ్గిందంట. నేను 11, 12 ఆ టైంకి లేచినప్పుడు చూస్తే ఫీవర్ అయితే లేదు. ఇక సరేలే అనేసి నేను పడుకుండిపోయాను అనమాట. అస్సలు తెల్లారేంత వరకు నాకైతే నిద్ర ఎట్లా పట్టిందో కూడా తెలియదు ఆ కన్ను నొప్పికి. ఎట్లా ఆ కన్ను నొప్పి అయితే ఏ టాబ్లెట్ వేసుకోకుండానే కొంచెం అయితే కవర్ అయిపోయింది అనమాట ఆ నిద్రలోనే. సో అదేనండి, ఈ మధ్య మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. తలనొప్పి వస్తుందంటే కన్ను నొప్పి వచ్చేస్తుంది, అదేంటో తెలియదు. ఇక ఇక్కడ వచ్చేసి మా వారైతే కొట్టు మూసేస్తున్నారు, వర్షం పడేలా ఉంది కదా అనేసి. సో ఈ ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు ఏమాత్రం కొంచెం అరా నచ్చినా ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.